హాయ్ అండి, welcome back to my channel D L design by Revathi. ఈరోజు నేను చూపించే అవుట్ఫిట్స్ ఏంటంటే బేబీ ఫ్రాక్స్ అండి. అంటే త్రీ మోడల్స్ అయితే నేను చూపిస్తాను. అవి చూసి ఎలా ఉన్నాయో ఒకసారి చెప్పండి, కామెంట్ చేయండి తప్పకుండా. ఫస్ట్ వచ్చి ఎయిట్ ఇయర్స్ పాపకైతే స్టిచ్ చేశానండి. ఇదైతే Balloon ఫ్రాక్ అండి. ఇది ప్యూర్ జిమ్మీచూ ఫ్యాబ్రిక్ అండి. ప్లెయినే వస్తుంది, ఇంకా పైన ఇలా ఏమి ఇంకా స్ట్రైప్స్ కానీ ఏమీ ఉండవు అనమాట. ప్లెయిన్ వస్తుంది. ఇది నాకు డ్యామేజ్ శారీస్లో ఉంటే నేను తీసుకున్నాను. డ్యామేజ్ వచ్చింది ఫుల్గా తీసేసి మిగిలిన దాంతో స్టిచ్ చేశాను అనమాట. లోపల వచ్చి నేను క్రేప్ ఇచ్చానండి. కింద చూసారా, అలాగా ఫ్లఫీగా రావడమేనండి Balloon ఫ్రాక్ అంటే. బ్యాక్ వచ్చి టైస్ ఇచ్చాను అనమాట. అంటే రెడ్ కలర్ కాకుండా కాంట్రాస్ట్ కలర్ యూస్ చేశాను. బ్లాక్ సాటిన్ ఇచ్చాను. ఫ్రంట్ ప్లెయిన్గా ఉండకుండా బెల్ట్ కింద ఇచ్చి దానికి ఫ్లవర్ అయితే నేనే స్టిచ్ చేశానండి. ఫ్లవర్ కూడా ప్లెయిన్గా లేకుండా పర్ల్స్ అటాచ్ చేశాను అనమాట. అటాచ్ చేసి అది డిటాచబుల్ ఫ్లవర్ కింద ఇద్దాం అనుకున్నాను, కానీ సరేలే నార్మల్గానే దానికి అటాచ్ చేసేసాను. ఎలా ఉందండి అవుట్ఫిట్ అంటే ఈ పిక్స్ అయితే లాస్ట్లో యాడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చి నేను డ్రెస్ తీసుకున్నాను, కుట్టుకున్నాను. దాంట్లో మిగిలిన ఫ్యాబ్రిక్తో వన్ ఇయర్ పాపకి ఇది frills పెట్టి స్టిచ్ చేశానండి డైలీ వేర్కి. బ్యాక్ ఏమో ఓపెన్ ఇచ్చాను, ఇది టైస్ కూడా ఇచ్చాను అనమాట. అంటే పిల్లలకి అది కంపల్సరీ ఉండాలి కదా, జారకుండా ఉంటాయి డ్రెస్సులు అది. ఇంకొకటి వచ్చి మంత్స్ బేబీకి అండి. మంత్స్ బేబీకి స్టిచ్ చేశాను. jabla డ్రెస్ అంటారు కదా అదండి. ఇది కూడా మిగిలిన ఫ్యాబ్రిక్తోనే కుట్టాను. ఇది అంటే ఒక హాఫ్ మీటర్లో అయిపోతుందండి మంత్స్ బేబీకి అయితే. వన్ ఇయర్ లోపు కూడా హాఫ్ మీటర్తో అయిపోతుంది. ఇది ప్లెయిన్గా ఉండకుండా రెడ్ కలర్ క్లాత్ ఉంటే దాంతో నేను మొత్తం అంతా డిజైన్ చేశాను అనమాట. అంతే బార్డర్ కింద వేశాను. తాడులు కూడా నేను రెడ్ కలరే యూస్ చేశాను అనమాట. ఇది మ్యాక్సిమం త్రీ ఇయర్స్ వరకు ఇలాంటి మోడల్ ఫ్రాక్స్ అయితే బాగుంటాయి, ఇంకా అంతకు మించి బాగోదు. మీరు ఎవరైనా ట్రై చేయొచ్చు, ఇది చాలా బాగుంటుందని, చాలా ఈజీ కూడా, చాలా తొందరగా అయిపోతుంది. నేను ఇలా పిక్స్ అన్నీ కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అవుట్ఫిట్స్ ఇంకా నేను స్టిచ్ చేసి పెడతానే ఉంటాను. Thank you.